హాయ్ అండి, ఈరోజే మాది పండగ అండి. మరి పండగ అంటే చాలా ఎక్కువ పనులు అయితే ఉంటాయి కదా. ఇంక ఇంట్లో దీపం అయితే పెట్టేసుకున్నాను. దీపం పెట్టుకొని ఇంక వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంక మేడ మీద పొయ్యి అయితే పెట్టేసుకున్నాను అనమాట. నేను కర్రల పొయ్యి ముట్టించుకున్నాను. ఫస్ట్ టైం కర్రల పొయ్యి మీద అన్ని వంటలు చేయడం చేయడం. ఇంక బూరెలు అయితే వేసాను, చాలా ఫాస్ట్గానే అయిపోయాయి బూరెలు. గారెలకు కూడా కలిపేసి ఉంచుకున్నాను అనమాట. ఇంక బూరెలు అయిపోయిన వెంటనే గారెలు కూడా వేసేద్దాం అని చెప్పేసి బాగానే అయిపోయాయండి. బూరెలు అయితే బాగానే వచ్చాయి. గారెలు కూడా ఇంకా బూరెలు అయిపోయిన వెంటనే గారెలు కూడా పెట్టేశాను స్టవ్ మీద, పొయ్యి మీద. గారెలు కూడా ఇంకా అలా వేస్తాను అనమాట. పప్పు ఇంకా అంత ఉంది గిన్నెతోని, బాగానే వచ్చాయి గారెలు కూడా. అయితే ఇక్కడ మా అత్తయ్య కూడా కొద్దిసేపు హెల్ప్ చేశారనమాట గారెలు వండేటప్పుడు. ఇంకా నేను కిందన కర్రీ వండేసి వస్తాను, ఈలోగా గారెలు కొంచెం వేసిండి అత్తయ్య అని చెప్పేసి మా అత్తయ్య గారికి కూడా కొన్ని చెప్పాను అనమాట. ఇంకా ఆవిడైతే వేసింది. నేను కిందన స్టవ్ మీద కూర అయితే చేసాను, బంగాళదుంప కూర. ఇంకా బిర్యానీ గారెలు అయిపోగానే బిర్యానీ కూడా ఇంకా ఇందు మీద పెట్టేశాను, కర్రల పొయ్యి మీద. బిర్యానీ కూడా చాలా బాగా వచ్చిందండి. వెజిటేబుల్స్ అన్నీ వేసి చేశాను. మరి శనివారం కదా, ఎవరు నాన్ వెజ్ తినరు. ఇంక వెజిటేబుల్స్ అన్నీ వేసి చేశాను. సేవ్ టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. బిర్యానీ కూడా ఇంకా బాగానే అయిపోయింది ఫాస్ట్గానే పొయ్యి మీద. ఇక్కడ సాల్ట్ చూస్తుంటే కొంచెం ఎక్కువైనట్టుగా <laughs> అనిపించింది అనమాట, అందుకే అలా నన్ను ఫేస్. తర్వాత ఉడికాక ఇంకా కొంచెం తగ్గింది. నేను ఎక్కువైపోద్దేమో ఎలా ఉంటుందో అని అనుకున్నాను, కానీ బాగానే వచ్చిందండి బిర్యానీ. చూడండి చాలా బాగా వచ్చిందనమాట. చూడ్డానికి కూడా భలే ఉంది, నిజంగా ఎక్కడ హోటల్ నుంచి తెచ్చినట్టుగా ఉంది. మా డాడీ కూడా అదే అన్నారు, చాలా బాగా చేసావు బాగుందమ్మా అని చెప్పేసి. ఇంక మా డాడీకి అయితే పెట్టేశాను అనమాట, తినేశారు. తర్వాత ఇంక మా తమ్ముడాలు కూడా వచ్చారు, మా అక్కలు కూడా. ఇంక మా పిల్లలు కిందన ఆడుతున్నారని మా తమ్ముడు మీదన కూర్చొని తింటున్నాడు అనమాట. ఇదండి మా వీడియో.